Hi friends, welcome back to Paaru Naresh recipes. నేను పారిజాత. ఇవాళ మన స్పెషల్ రెసిపీ వచ్చేసి ponganalu. ఈ ponganalu నేను మిగిలిపోయిన దోస పిండితో చేశానండి. చాలా స్పాంజీగా మెత్తగా వస్తాయి. సో మరి ఎలా చేసుకోవాలో చూపిస్తాను, మీరు ఒకసారి ట్రై చేయండి. సో ముందుగా ఇవి చేయడానికి మిగిలిపోయిన దోసపిండి తీసుకోవాలి. అయితే దోశ బ్యాటర్ మనం ఒక రెండు మూడు రోజులకు రెడీ చేసి పెట్టుకుంటాం కదా. ఒకటి రెండు రోజులు చేశాక మూడో రోజు దోసపిండి పుల్లగా అనిపిస్తుంది. సో అలాంటప్పుడు దోశలు వేసుకుంటే పుల్లగా అనిపిస్తాయి కాబట్టి ఇలా ponganalu వేసుకోండి, టేస్ట్ బాగుంటాయి. ఇప్పుడు ఇందులోకి మీడియం సైజులో ఉండే ఒక ఉల్లిపాయ ముక్కలు, అలాగే ఒక రెండు మూడు పచ్చిమిరపకాయలు సన్నగా తరిగి యాడ్ చేయండి. అలాగే కొంచెం కొత్తిమీర, కొంచెం కరివేపాకును చిన్నగా కట్ చేసి యాడ్ చేయండి. అలాగే ఒక టమాటా కూడా చిన్నగా కట్ చేసి యాడ్ చేయండి. అర టీ స్పూన్ జీలకర్ర, ఒక టీ స్పూన్ సాల్ట్ యాడ్ చేసి వీటన్నింటినీ కలిసే విధంగా బాగా కలపండి. చూడండి, కన్సిస్టెన్సీ అనేది మనకి ఇలా ఉండాలన్నమాట. ఇప్పుడు ponganalu వేయడానికి స్టవ్ ఆన్ చేసి పొంగనాల ప్యాన్ తీసుకొని ప్యాన్ వేడయ్యాక ఒక్కొక్క గుంతలోకి ఇలా కొంచెం కొంచెం ఆయిల్ తీసుకోండి. మనం రెడీ చేసిన పిండిని ఇలా కొంచెం కొంచెంగా ఒక్కొక్క గుంతలోకి ఇలా నింపి తీసుకోవాలి. ఇలా అన్ని గుంతలలోకి తీసుకున్నాక మూత పెట్టి మంటని మీడియం టు హై ఫ్లేమ్ మధ్యలో పెట్టి ఒక రెండు మూడు నిమిషాలు ఉడికించండి. చూడండి, రెండు మూడు నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే పిండి అంతా పైన ఆరిపోయి ఉంటుంది. ఇప్పుడు మరో పక్కకి అన్నీ టర్న్ చేయండి. ఇలా టర్న్ చేశాక మళ్ళీ మూత పెట్టి ఒక రెండు మూడు నిమిషాలు మీడియం ఫ్లేమ్లో ఉడికించండి. చూడండి, రెండు మూడు నిమిషాల తర్వాత కింది సైడ్ కూడా పర్ఫెక్ట్గా కాలి ఉంటాయి. ఇప్పుడు ఒక ప్లేట్లోకి తీసుకుందాం. ఇలా మొత్తం తీసుకున్నాక ఇప్పుడు సెకండ్ బ్యాచ్ కూడా ఇదే విధంగా వేసుకోవాలి. ఇప్పుడు సెకండ్ బ్యాచ్ వేయడానికి మళ్ళీ ఒక్కొక్క గుంతలోకి కొంచెం కొంచెం ఆయిల్ తీసుకోండి. అలాగే పిండిని ఒక్కొక్క గుంతలోకి ఇలా నింపి తీసుకోవాలి. ఇలా అన్ని గుంతలలోకి తీసుకున్నాక మూత పెట్టి మీడియం ఫ్లేమ్లో పెట్టి ఒక రెండు మూడు నిమిషాలు ఉడికిస్తే ఇలా పిండి అంతా ఆరిపోయి ఉంటుంది. ఇప్పుడు మరో పక్కకి టర్న్ చేసి మరో పక్కన కూడా ఒక రెండు మూడు నిమిషాలు ఉడికించండి. ఇలా రెండు సైడ్స్ ఈవెన్గా కాల్చాక ఒక ప్లేట్లోకి తీసుకుందాం. ఇలాగే బ్యాచెస్ వైజ్గా మీకు పిండి అయిపోయేంత వరకు ఇదే విధంగా చేసుకోవాలి. అంతే, చూడండి ఎంత స్పాంజీగా మెత్తగా వచ్చాయో. సో ఫ్రెండ్స్, దోసపిండి ఎప్పుడైనా పుల్లగా అనిపించినప్పుడు దోశలు కాకుండా ఇలా పొంగనాలను ట్రై చేయండి. ట్రై చేసి మీకు ఎలా వచ్చాయో, మీకు ఎలా కుదిరాయో అనే ఫీడ్బ్యాక్ని కామెంట్లో షేర్ చేయండి. ఈ రెసిపీ నచ్చితే ఈ వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఇలాంటి సింపుల్ రెసిపీస్ కొరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.